మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాగ్దానము. ఆపత్కాలమందు నీవు సిగ్గుపడవు. ముప్పై ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనం. ఆ పై వచనాన్ని కూడా మనం గమనిస్తే, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు, ఆపత్కాలమున వారు సిగ్గునందరు అనే మాటను చూడొచ్చు. అవును ప్రియులారా, ఎవరైతే క్రీస్తుని తమ యొక్క సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తారో వారు ఎటువంటి ఆపద సమయము ఎదురైనప్పటికీ కూడా దేవుడు వారిని సంరక్షించేటువంటి స్థితిలో ఉంటాడే కానీ విడిచిపెట్టేటువంటి స్థితిలో ఉండడు ప్రియులారా. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు. ఎందుకు సిగ్గునొందరంటే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తుని వారు సొంత రక్షకుడుగా అంగీకరించారు కాబట్టి ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా వారికి అవమానము, సిగ్గు అనేది కలగదు ప్రియులారా. దానియేలు గ్రంథంలో కనుక మనం గమనించినప్పుడు నెబుకద్నెజర్ రాజు ఒక బంగారు ప్రతిమను నిలబెట్టాడు. అక్కడ వాయిద్యాలు వినబడినప్పుడు సకల ప్రజలు, సకలమైనటువంటి భాషలు మాట్లాడేటువంటి వారు అందరూ కూడా ఆ విగ్రహానికి నమస్కారం చేయాలి అనేటువంటి ఒక తాకీదుని రాజు ఇచ్చాడు ప్రియులారా. కానీ దేవుని యొక్క సేవకులైనటువంటి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ విగ్రహానికి పూజ చేయలేదు, నమస్కరించలేదు. ఆ విషయం తెలిసినటువంటి రాజు కోపగించుకొని, ఇప్పుడైనా మీరు ఆ విగ్రహానికి నమస్కారం చేస్తే నేను మిమ్మల్ని విడిచిపెడతాను అన్నప్పుడు, యెహోవా జీవముతోడు మేము ఆ పని చేయలేము అన్నప్పుడు మండుచున్నటువంటి అగ్నిగుండాన్ని ఏడంతలు చేశారు. వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మమ్ములను ఈ అగ్నిగుండం నుంచి మా దేవుడు రక్షించ సమర్థుడు, నీవు అగ్నిగుండము ఏడంతలు కాదు ఇంకా ఎక్కువ చేసుకున్నా మాకు ఏమాత్రం కూడా భయం లేదు, కాబట్టి మేము నీ యొక్క విగ్రహానికి మేము నమస్కారం చేయము అన్నప్పుడు రాజు కోపగించుకొని బలిష్ఠులైనటువంటి వారిని పంపి ఈ ముగ్గురిని కూడా ఆ అగ్నిగుండంలో పడవేసినట్లుగా మనం చూడొచ్చు. కానీ వీరు అగ్నిగుండానికి వెళుతున్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా వారి విశ్వాసము చెక్కు చెదరలా. ఎందుకంటే నేను నమ్మినటువంటి నా దేవుడు నన్ను సిగ్గుపరచడు, నేను ఎంత భయంకరమైనటువంటి అపాయంలో ఉన్నప్పటికీ కూడా నా దేవుడు నన్ను సంరక్షిస్తాడు అనేటువంటి విశ్వాసము కలిగినటువంటి వారుగా వీరు అగ్నిగుండంలోనికి వెళ్ళటానికి కూడా సిద్ధపడ్డాడు పిల్లలు. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, పడవేసిన తర్వాత నెబుకద్నెజర్ చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, అక్కడ మనం పడవేసింది ముగ్గురే, కానీ నేను నలుగురిని చూస్తున్నాను. నాలుగవ వ్యక్తి దేవదూతలను పోలినటువంటి ఆకారం కలిగినటువంటి వాడు అని చెప్పి అక్కడి నుంచి లేచి అంటున్నటువంటి మాట, మహోన్నతుడగు దేవుని సేవకులారా. ఎంత చక్కని మాట! ఒక అన్యుడైనటువంటి రాజు వీరి యొక్క విశ్వాసాన్ని, వీరి యొక్క ధైర్యాన్ని, దేవుని పట్ల అచంచలమైనటువంటి భక్తిని చూసి అంటున్నటువంటి మాట మహోన్నతుడైనటువంటి దేవుడు. అవును ప్రియులారా, మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఎటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పటికీ కూడా మన విశ్వాసాన్ని బట్టి ఆయన మనల్ని సిగ్గుపరచనీయుడు ప్రియులారా. తల ఎత్తుకునేటువంటి వారుగా మనల్ని ఉంచుతాడు కానీ తల దించుకునేటువంటి వారుగా దేవుడు మనల్ని ఉంచలేదు ప్రియులారా. కాబట్టి మహోన్నతుడైనటువంటి దేవుని సేవకులారా, మీరు బయటికి రండి అన్నప్పుడు వారు వచ్చినప్పుడు వారిని పరిశీలన చేస్తే కనీసము వెంట్రుక వాసన కూడా కమిలినట్లుగా వారి నుంచి ఏమాత్రం కూడా రాలేదు ప్రియులారా.
కాబట్టి మన దేవుడు మనలను సంరక్షించేటువంటి వాడుగా, సిగ్గు పడనివ్వనటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. అంతేకాకుండా వారు అంటున్నటువంటి మాట ఏంటంటే, నెబుకద్నెజరు అంటున్నటువంటి మాట, షడ్రకు మేషాకు అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూతలను పంపి తను ఆశ్రయించినటువంటి రక్షించెను, వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరించకయు ఏ దేవుని సేవింపక యుందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. అయితే నేను ఒక శాసనాన్ని చేస్తున్నాను. ఈ మాట అన్నది ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, కానీ నెబుకద్నెజరు రాజు అంటున్నటువంటి మాట, నేను ఒక శాసనమును నియమించుతున్నాను, ఏమనగా ఈ విధంగా రక్షించుటకు సమర్థుడైనటువంటి దేవుడు కాక మరి ఏ దేవుడు కూడా లేడు. కాబట్టి వీరి దేవుడే ఎటువంటి స్థితిలో అయినప్పటికీ కూడా వారిని సంరక్షించి కాపాడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఏ జనాల్లో కానీ, ఏ రాష్ట్రాల్లో కానీ, ఏ భాష మాట్లాడలో గారిని ఎవరైనా సరే ఈ యొక్క షడ్రకు మేషాకు అబేద్నెగోల యొక్క దేవుణ్ణి దూషిస్తాడో వారందరూ కూడా తుత్తునీయులుగా, వారి ఇల్లు పెంట కుప్పలుగా మార్చబడుతుంది అని ఒక శాసనాన్ని చేయటమే కాదు, కానీ వారిని బబులోను సామ్రాజ్యంలో ఒక ఉన్నతమైన స్థానంలో వారిని ఉంచినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన యొక్క దైనందిన జీవితంలో, విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి శ్రమను బట్టి, శోధనను బట్టి భయపడనక్కర్లేదు. కానీ నేను నమ్మినటువంటి నా దేవుడు నన్ను సిగ్గుపరచనీయుడు అనేటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు దేవుడే తన యొక్క సంరక్షణను మనకిస్తాడు. కాబట్టి వాక్య ధ్యానం ద్వారా ఈ లోకంలో దేనికి భయపడకుండా దేవునికి భయపడి కొనసాగినప్పుడు ఆయన కాపుదలను మాకు దయచేస్తాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరం దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలైనా. అవునైనా మిమ్మల్ని నమ్మినటువంటి వారిని నైనా ఎటువంటి ఆపద సమయమైనా సిగ్గుపరచకుండా తల ఎత్తుకునే వారుగా నైనా మీరు చేస్తారని వాగ్దానం ఇచ్చారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా రాజు శాసనం చేస్తున్నాడు నాయన, ఈ విధంగా రక్షించ సమర్థుడైనటువంటి దేవుడు యేసు క్రీస్తు తప్ప ఇంకెవరు లేరు అనేటువంటి సత్యాన్ని అన్యుడైనటువంటి రాజు బయలుపరచడం ద్వారా మిమ్మల్ని మహింపరిచారు ప్రభు. ఆరు ముగ్గురు నాయన మేము కూడా నాయన మా జీవితంలో మిమ్మల్ని మహింపరిచేటువంటి స్థితి కలుగు చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.